తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఒంగోలు నగరంలోని కేశవస్వామిపేటలో వేంచేసి ఉన్న శ్రీ గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన అతిథులకు ఆలయ అధికారులు పూర్ణకుంభంతో మంగళ వాయిద్యాలతో సాదర స్వాగతం పలికారు. ముందుగా కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో దామచర్ల మాగుంట ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారిని ఇరువురు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఎమ్మెల్యే దామచర్ల, ఎంపీ మాగుంటకు ఆశీర్వచనాలు అందజేసి స్వామివారి శేషవస్త్రాలతో ఘనంగా సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
అయ్యా కొంచెం అందరూ పక్కన జరగండి, అందరూ పక్కన జరగండి, ఒక్క నిమిషం. మాకు పొలం ఉంది సార్. ఇప్పుడు దేవస్థానం ఇప్పుడు స్వామివారు గవర్నమెంట్కే ఆరు కోట్ల దాకా సుమారుగా ఐదున్నర ఆరు కోట్ల దాకా బాకీలు ఉన్నారు సార్. ఎటువంటి మనుగడ లేదు. అత్యంత పురాతనమైనటువంటి దేవస్థానం. మా తాతల కాలం నుంచి దేవస్థానం నమ్ముకొని జీతభత్యాలు ఉన్నా లేకపోయినా తనఖా ఉంచుతున్నా కనిపెట్టుకొని చేస్తూ ఉన్నాం. దేవస్థానం ఇక్కడ ఊర్లో ఉండే ప్రముఖులందరూ కూడా మా మీద విశ్వాసంతో మేము అడిగిన దాన్ని కాదనకుండా ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఉన్నారు వాళ్ళు. అయ్యా సైలెంట్గా ఉండండి.
శతమితి శతం దీర్ఘమాయు శ్రేయముచ్చుష్టమాయుష్యమారోగ్యమ దీర్ఘమాయు శ్రీ రమావస సమేత సత్యదేవ పరిపూర్ణ అనుగ్రహ యోగ్యత రాజకీయ జీవిత నిర్విఘ్న యోగ్యత సకల కార్యసిద్ధి యోగ్యత బల సిద్ధిరస్తు. శ్రీ రమావసంత సమేత సత్యదేవ పరిపూర్ణ అనుగ్రహ యోగ్యతా బల సిద్ధిరస్తు. తదాస్తు.
గోవిందా గోవిందా.
శ్రీభూనీలాచనకేశవస్వామి పాదారవిందాः యజమానస్య ఈశ్వరభావస్య జనార్దనోదరం నాగసత్యలతానామ్యాः నీషాలక్ష్మీ పూజాలక్ష్మీనామ్యాः సర్వేషాం సహ కుటుంబానాం ఆయుష్యానాం యోగ్యతాः ఫలహిత సర్వేషాం యజమాన వ్యాసగోత్రో భవస్య వ్యాచనామధేయస్య సర్వేషాం సహ కుటుంబానాం సోనిసగోత్రో భవస్య వెంకట శ్రీరామూర్తినామధేయ సర్వేషాం యజమానస్య త్రిపురచంద్రగోత్రో భవస్య యజమాన సురేష్ బాబునామధేయ సర్వేషాం యజమానస్య పమణికులగోత్రో భవస్య శివప్రసాదనామధేయస్య జనకగోత్రో భవస్య వెంకట సుబ్బారావనామధేయ సర్వేషాం యజమానస్య నియోహ
గోవిందా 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 గోవిందా
మంగళం.
గోవిందా.
శ్రీ భూనీలాచనకేశవస్వామనుగ్రహ పరిపూర్ణ యోగ్యతాః ఫలసిద్ధిరస్తు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.